శత్రువులు ఎక్కడో ఉండరు, చెల్లెళ్లు కూతుళ్లు రూపంలో మారువేషాలు వేసుకుని మన చుట్టూ తిరుగుతూనే ఉంటారు. ఇది అ ఆ అనే సినిమాలో రావు రమేష్ అనే ఆర్టిస్టు చెప్పే డైలాగ్. ప్రస్తుతం జగన్ కు ఇలాంటి శత్రువులే తయారయ్యారట. అయితే ఆ శత్రువులు తల్లో చెల్లో కాదట, స్వయంగా తన భార్య భారతిరెడ్డి నడిపే Sakshi రూపంలో ఆయన్ని రోడ్డున పడేస్తోందనే చర్చ ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది. జగన్ గ్రాఫ్ ను అమాంతం ఆకాశానికి ఎత్తేయాలన్న తొందరలో సొంత మీడియా చేస్తున్న ఆర్భాటపు ప్రచారాలు ఆయన పరువును పాతరేసేలా ఉన్నాయని విశ్లేషకులు ఎద్దేవా చేస్తున్నారు. సీఎంగా లేకపోయినా తుఫాన్ నుంచి ప్రజలను కాపాడిన ఏకైక మగాడు అంటూ Sakshi ఛానల్లో ఒక వాక్యం ప్రసారమైంది. దీనిపై కూటమి పక్షాల నేతలు వెంటనే స్పందిస్తూ తామెవరమూ జగన్ మగాడు కాదనలేదంటూ వ్యంగ్య ధోరణిలో ట్వీట్లు చేయడం మొదలుపెట్టారు. నిజానికి సీఎంగా ఉండగా జగన్ ప్రకృతి వైపరీత్యాల సమయంలో ఏనాడు గడప దాటలేదు. అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చాలా వరకు హైదరాబాద్ నివాసానికి ఆయన పరిమితమయ్యారు. హుద్హుద్ లాంటి విపత్తు విశాఖపట్నంని కక్లావికలం చేస్తే అక్కడి ప్రజలను పరామర్శించకపోగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తన తల్లి విజయమ్మను ఓడించిన పాపమే విశాఖ ప్రజల పాలిట శాపంగా మారింది అంటూ వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేసింది. జగన్ సీఎంగా ఉండగా రాష్ట్రాన్ని ఒకసారి ప్రకృతి విపత్తు ముంచెత్తింది. దానివల్ల రైతులు తీవ్రంగా నష్టపోతే వారి వద్దకు వెళ్లకపోగా దెబ్బతిన్న వరిచేలలోని పనులను చూసేందుకు ఆయన ప్రత్యేకంగా స్టేజీ సెటప్ చేయించుకున్నారు. మరోసారి గోదావరికి వరద పోటెత్తి లంక గ్రామాలు మునిగిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఉంటే సహాయం అందించేందుకు అధికారులను అక్కడికి పంపకపోగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందంటూ మీడియా పైన బాధితులకు ఆహారం అందించేందుకు ముందుకు వచ్చిన స్వచ్ఛంద సంస్థలపైన ఆంక్షలు విధించారు. వరదలు తగ్గాక తీరికగా పరామర్శ అంటూ ఆ ప్రాంతానికి వెళ్లిన జగన్ కార్పెట్లు వేయించుకొని ఐపీఏసీ పెయిడ్ ఆర్టిస్టులను పరామర్శించిన ఆయన తీరు అప్పట్లో తీవ్ర విమర్శలకు దారితీసింది. ఇక తాజాగా ఆంధ్రప్రదేశ్ని అతలాకుతలం చేసిన మొంథా తుఫాన్ సమయంలోనూ జగన్ రాష్ట్రంలో లేరు. ఎప్పటిలాగే బెంగళూరు వెళ్లిపోయారు. ఇలా ఎప్పుడు విపత్తులు వచ్చినా రాష్ట్రాన్ని విడిచి పారిపోయే జగన్ సీఎంగా లేకపోయినా తుఫాన్ నుంచి ప్రజలను కాపాడిన ఏకైక మగాడు అంటూ Sakshi ఛానల్ ఎలివేషన్లు ఇవ్వడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.